ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం రోజు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇంతటి విశిష్టత కలిగిన హనుమాన్ జయంతి రోజు భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజిస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజించాలి, పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి కుటుంబాలకు అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజున అనగా ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. కాబట్టి ఆంజనేయ స్వామితో పాటుగా లక్ష్మీనారాయణులను కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత అనేది ఉండదు. విశేషంగా హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి రెండు అరటి పండ్లను సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. హనుమంతునికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు కూడా ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆంజనేయ స్వామికి పదకొండు తమలపాకులను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత హనుమాన్ జయంతి రోజు ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకోండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజు హనుమాన్ చాలీసాను పారాయణ చేస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసాను పారాయణం చేయలేని వారు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మీ మనసులోని కోరికలను హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైతే ఈ హనుమాన్ జయంతి రోజు పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో అక్షింతలు పెట్టుకుంటారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. చివరిగా పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను తలపైన వేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలు మీ పర్సులో పెట్టుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ అక్షింతలను పర్సులో పెట్టుకుంటే మీ పర్స్ ఎప్పటికీ కూడా ఖాళీగా ఉండకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. హనుమాన్ జయంతి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపారాధన చేయాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే ఆరు వత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే తొమ్మిది వత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు కూడా కలుగుతాయి. ఎవరైతే ఈ హనుమాన్ జయంతి రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీసుకుంటారో అలాంటి వారికి ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా కూడా ఒక చిన్న హనుమంతుని ఫోటోని ఇంటికి తెచ్చుకోండి. కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి వారి చెడు దృష్టి మన ఇంటిపై పడితే మన కుటుంబానికి ఎన్నో కష్టాలు కలుగుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయ పైన నాలుగు లవంగాలు గుచ్చి మీ ఇంటికి దిష్టి తీయండి. నరదృష్టి దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి మీ ఇంటి పైన దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే కుటుంబంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఐదు ప్రదక్షిణలు చేస్తే తెలియక చేసిన పాపాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది. రాహుకేతువు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరికైనా లవంగాలను దానం చేయండి. హనుమాన్ జయంతి రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే తెలుపు రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ అస్సలు ధరించకూడదు. ఈ రోజున ఉప్పును అస్సలు తినకూడదు. ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని విశ్వాసం. ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పారాయణ చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ మా ఛానల్కి ఎంతో అవసరం.